First time airport. I'm super excited. బస్‌లో ఆడవాళ్ళకి ఇక్కడ కూడా టికెట్ ఫ్రీ అంట. సో నాకైతే ఏం తీసుకోలేదు, ఉత్త టికెట్ ఇచ్చింది.
Hi, hello, welcome back to our channel Yogi food and travels. Yes, మీరు వింటున్నది కరెక్టే. ఇప్పటి నుంచి వీడియోస్ అని యోగి ఫుడ్ అండ్ ట్రావెల్స్లో పెడతాను. మేమైతే హైదరాబాద్ టు ఢిల్లీ బయలుదేరిపోయామన్నమాట. ట్యాక్సీ బుక్ చేసుకున్నాము. జస్ట్ 1 మినిట్లో వచ్చేసింది ట్యాక్సీ. ఇంకా ట్యాక్సీ ఎక్కాము. ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా. ఆహా, సూపర్ ఎక్సైటింగ్గా ఉంది నాకు. అక్కడ వాతావరణం ఎట్లా ఉంటుందో ఏంటో, అందులోనూ ఫస్ట్ టైం తిన్నాను కదా, అదొకటి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట.
అయితే ఫ్లైట్
First time is the best experience and feeling also. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
తప్పకుండా
ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చుదని అనుకుంటున్నాను.
ఎయిర్పోర్ట్ వచ్చేసిందా? First time airport. I'm super excited. మరి ఫ్లైట్లో ఎట్లా చేస్తామో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఫుల్ హ్యాపీ ఉంది.
ఇదిగో నీ ఫస్ట్ ఫ్లైట్ టికెట్ అని ఇచ్చారనమాట. ఇక్కడ చెక్ ఇన్ ఉందన్నమాట. ఫోన్, పర్సు, ఈవెన్ బెల్ట్ ఉంటే బెల్ట్ కూడా చెక్ చేస్తారంట. సో చెకింగ్లో నిలబడ్డారు. మనం ఎక్కబోతున్న ఫ్లైట్ ఇదే. ఇగో అక్కడ కనిపిస్తుంది కదా, అదనమాట. మనకు దగ్గరికి పోయేంత వరకు మనం ఎక్కే ఫ్లైట్ అంత కనిపించదు. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నా కదా అని చెప్పేసి విండో సీట్ బుక్ చేశారు. చూడండి వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో అందులో నుంచి. మా ఆయన టేక్ ఆఫ్లోనే పడుకుండు అనమాట. సూర్యకిరణాలు చూడండి ఎంత బాగా పడుతున్నాయి, సన్ రైజెస్. ఆహా, వ్యూ ఉంది చూడండి, చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది అసలు. చూడండి మేఘాలు అట్లా కింద ఇట్లా పోతున్నాయి, మనం మేఘాల మీద పోతున్నాం అనమాట. తర్వాత మనకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసింది. ఏమి ఇచ్చారంటే ఉప్మా అండ్ వడ అనమాట. నేనైతే తినలేదు, ఎందుకు వచ్చిన బాధ, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది అని చెప్పేసి.
ఏమిచ్చిరో ఆయన ఓపెన్ చేస్తాను. ఏంది ఉప్మానా? వెజ్ తీసుకున్నాం. సో ఉప్మా అండ్
సాంబార్ వడ.
వడనా? అది బర్గరా? అది అది వైట్ కలర్ దాంట్లో ఉంది.
బ్రెడ్ బ్రెడ్ టీ కూడా ఇస్తారా?
బన్నా and Amul butter and little water bottle. అవేంటి చాప్స్టిక్సా, స్పూన్స్?
ఓకే, స్పూన్స్ మనది ఎక్కడ ఉంది, మనం తినమన్నమాట, దిగినాకనే తింటాం. ఫ్లైట్ ల్యాండింగ్ అయిన తర్వాత అందరు దిగే వరకు కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పేసి ఆ టైంలో తినేస్తున్నాను అనమాట. మీకు బ్యాక్గ్రౌండ్లో ఒక చిన్న మ్యూజిక్ వినిపిస్తుంటుంది చూడండి, ల్యాండింగ్ టైంలో అండ్ టేకాఫ్ అయ్యే టైంలో అనమాట. రన్వేలో ఉన్నప్పుడు మ్యూజిక్ చిన్నగా అలా ప్లే చేస్తారు, చాలా బాగుంది, నాకు భలే నచ్చింది.
మన బ్యాగులు దీని మీద దొల్లుకుంటూ వస్తాయి.
అదేంటో ఫస్ట్ టైం ఏం చూసినా కొంచెం ఫుల్ ఎగ్జైట్మెంట్ అలా ఉంది. నెక్స్ట్ టైం ఇంత ఉండదు. ఏదైనా first time is a very best.
Bag తోసి మస్తు అవుతుంది
అనమాట. బయటికి వెళ్ళాలి కదా ఎయిర్పోర్ట్ నుంచి.
మార్నింగ్ 8:30కి అయితే ఫ్లైట్ దిగినాము. సో అక్కడ నుంచి టర్మినల్ 1కి బస్సులో వచ్చినాం. తర్వాత ఇప్పుడు మెట్రో కోసం వెళ్తున్నాం. ఎందుకు అని అంటే పుష్ప 2 మూవీ చూద్దామని చెప్పేసి. మనాలికి బస్సు నైట్ 10 o'clock ఉంది, ఇంతసేపు ఏం చేస్తామని చెప్పేసి ఇట్లా వెళ్తున్నాము. ఆల్రెడీ మేము క్యాబ్ అడిగితే వాళ్ళు 1100 చెప్పిండు, అయినా అంత తొందర పోయి ఏం చేస్తామని చెప్పేసి ఈ రూట్ చూసుకున్నాం. మూవీ అయితే 12:27కి ఉంది, అదన్నమాట అప్డేట్. కానీ తోసి తోసి మస్తు అవుతుంది నాతో. ఇది మోపియాల్సింది తెలుస్తున్న ఒక్క అడుగు కూడా ఏం కావచ్చు. బస్లో ఆడవాళ్ళకి ఇక్కడ కూడా టికెట్ ఫ్రీ అంట. సో నాకైతే ఏం తీసుకోలేదు, ఉత్త టికెట్ ఇచ్చింది పింక్ కలర్ది చూపిస్తా అది కూడా. ఈయనకైతే 25 రూపీస్, లగేజ్కి కూడా 25 రూపీస్ తీసుకున్నాడు, మొత్తం 50 రూపీస్. ఎయిర్పోర్ట్ నుంచి టర్మినల్ 1కి రావడానికి, అంటే మెట్రో స్టేషన్కి అనమాట. అది మెట్రోలో ఎంత తీసుకుంటారు ఏమనేది నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను, సరేనా? బై. ఇక్కడ ఆడవాళ్ళకి టికెట్ ఫ్రీ అని చెప్పింది కదా, ఇదిగో చూడండి, ఇదే టికెట్ ఫ్రీ. ఏడవైనా ఆడవాళ్ళకి ఫ్రీ వస్తుంది.
ఏ మెట్రో పోతుంది, ప్లాట్ఫామ్ నెంబర్ 2. మనం ఎక్కాల్సింది ప్లాట్ఫామ్ నెంబర్ 1. చూడండి మన మెట్రోకి ఈ మెట్రోకి ఎంత తేడా ఉందో.
ఫ్లైట్ టికెట్తో పాటుగానే
పుష్ప 2 మూవీకి టికెట్స్ బుక్ చేశారనమాట. నియర్ బై ఎక్కడ టికెట్స్ అవైలబుల్గా ఉన్నాయని చూస్తే జెసాలోలో అపోలో మాల్లో ఉన్నాయన్నమాట. సో అక్కడైతే బుక్ చేశారు. మాకు ఎలా వెళ్ళాలని కూడా తెలియదు, నియర్ బై అని మాత్రం తెలుసు. సో అందుకని ఇంకా మెట్రో బుక్ చేసుకొని వేరే వాళ్ళని అడిగితే ఇలా సజెస్ట్ చేశారు, మెట్రో is the best అని, ట్రాఫిక్ ఉండదు కదా అని చెప్పేసి మెట్రోలో వెళ్ళామన్నమాట.
ఎయిర్పోర్ట్ నుంచి బస్ ఎక్కించి మెట్రో ట్రైన్ ఎక్కించి అది కూడా మళ్ళీ ఇంకో తన దింపి మళ్ళీ ఇంకో ప్లాట్ఫామ్కి మార్చి అట్లా 2-3 కిలోమీటర్లు నడిపించిండు. I mean మెట్రోలో ఒకటే అనమాట. దేని కొరకంటే పుష్ప 2 సినిమా అంట, అది ప్లేస్ ఏదో తెలియదు, ఢిల్లీలో బుక్ చేశారు. దట్టు తెలుగు అంట, చూద్దాం. తెలుగు కాకపోతే మనకి హిందీ అంతంత మాత్రము. సో మనకేం అర్థం కాదు, పక్కన నవ్వుతూ చూసి నవ్వడమే అనమాట. మనకు తెలియకుండా బుక్ చేసిన మాల్ చూస్తారా చూడండి.
ఇదే మాల్. కష్టపడుతూ పడుతూ పడుతూ వచ్చాము. బట్ అంత కష్టం ఏం పడలేదు, కానీ నడిపించినందుకే నాకు కోపం వచ్చింది. క్యాబ్ అని అడిగితే
1100 అంట.
అందులోనూ మళ్ళీ ట్రాఫిక్లో ఆగి ఆగి రావడం కంటే ఇట్లా రావడం గ్రేట్ కదా అని మళ్ళీ సమర్థింపోటీ. ఒక్కసారి మా ఆయన ఫేస్ని చూడండి. అదేందో మెట్రో కానీ బస్కు కానీ మా కోసం ఆగినట్టే ఆగినాయి అన్నీ. మేము ప్లేసులు అవి తిప్పుకుంటూ వాళ్ళని వీళ్ళని కనుక్కుంటూ అట్టట్టట్ట అవుతుంది. ఇదే అంటే ట్రావెలింగ్ అంటే. మళ్ళా కింద కొటేషన్ చూడండి, ట్రావెలింగ్ అంటే ఇట్లనే ఉంటుంది. ఏం చేస్తాం ఇక.
మూవీకి వెళ్తే అక్కడ ఇంకా 1 hour 1.5 hour time ఉంది. ఒక 10 మినిట్స్ ముందు రమ్మన్నారు.
నియర్ బై ఒక హోటల్లో రూమ్ తీసుకొని లగేజ్ అందులో వేసి
వితౌట్ లగేజ్తోనూ మళ్ళీ వచ్చినాము. ఇది ఎంట్రీ అనమాట. అబ్బా లగేజ్ ఆడ పడేసి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంది అసలు.
నేను
అంటే మూవీ టికెట్స్ బుక్ చేసిన సంగతి నాకు తెలియదు. ఏదైనా ఒకటి visiting place visit చేసి తర్వాత ఇంకా రెస్ట్ తీసుకొని బస్కి మనాలి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను.
like Red Fort and India Gate.
బట్ ఇలా అయిందనమాట. ఇప్పుడు మీరు రెస్ట్ తీసుకున్న తర్వాత 8:30కి అట్లా బయలుదేరి వచ్చామన్నమాట.
మూవీ చూసి కాసేపు
మెట్రో నుంచి చాలా దగ్గర పోయి
రావడానికి ఎంత సఫర్ అయ్యామో ఇక్కడ నుంచి బస్ దగ్గర బస్ స్టాండ్కి రావడం చాలా ఈజీ అయిపోయింది అనమాట.
నా బస్సు 10:20కి వచ్చింది మొత్తం మీద. లగేజ్ అందులో పెట్టేసినాం. పెద్ద బ్యాగులన్నీ ఒక టికెట్ ఇస్తారు, తీసుకున్నాం. చిన్న బ్యాగులు మన దగ్గరనే పెట్టుకున్నాం. బస్ ఎక్కాలి.
We are going to Manali. This is our bus.
చలో లోపలికి. అటు కూర్చుంటా ఇటు కూర్చుంటా, అటు కూర్చుంటా ఇటు కూర్చుంటా. రిక్లైనర్స్ ఉన్నాయి, సెమీ సీటర్.
అవునే
నైట్ అంతా జర్నీ 10 అవర్స్.
అమ్మా ఎట్లా లేవు మున్నారంటున్నా. మున్నారా మనాలి కదా, నేను అప్పటి నుంచి మున్నారంటున్నా, వింటలేవా?
మనాలి.
ఎస్ మనాలి.
మనం ట్రైన్లో వచ్చిన, ఫ్లైట్లో వచ్చినా, ఎలా వచ్చినా సరే ఇక్కడ కాశ్మీర్ గేట్ దగ్గరికి వస్తేనే ఇక్కడ మనాలికి వెళ్ళే బస్సెస్ ఉంటాయి అన్నమాట.
ఎస్ ఓకే.
ఎవరైనా ఇక్కడికి వచ్చే ఎక్కాలి.
మనకు water bottles and bed sheets provide చేశారనమాట బస్ వాళ్ళు.
అన్నీ సేవ్ చేసిన. 10 బాక్స్ స్టార్ట్ అయింది బస్సు. మేమేం మధ్యలో ఆపరం, ఇంత లేట్ స్టార్ట్ అయిందని అడ్డమైన గడ్డి ఏదో తెచ్చుకొని ట్రై చేసినాం. తీరా పోతే ఇప్పుడు ఎంత అవుతుంది?
11:30
11:30 అవుతుంది. ఇప్పుడు ఈడ మంచి దాబా కాడ ఆపిరు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అంట ఈడ బ్రేక్.
బ్రేక్.
ఈ ఏడుపు ఫస్ట్ తెలిసింటే ఆడ అడ్డమైన చెత్త తినకుంటుంటే.
ఏమంత ఎక్కువేం తినలేదులే, లైట్గా తిన్నాం. కానీ వద్దొద్దు, నేను ముందే ఫుడ్ తక్కువ తింటా, మళ్ళీ అందులో నువ్వు జర్నీలు ఎక్కువ పెడతంటే I can't.
మళ్ళీ తిందా మరి.
శివ దాబా అంట, శివ దాబా దగ్గర ఆపిరు. ఇదే మా బస్, చాలా బాగుంది బస్ అయితే. డెహ్రాడూన్ పాసింగ్, డిడి అంటే డెహ్రాడూన్. మైనస్ ఏం లేదు కానీ ఈడ టెంపరేచర్ అయితే ఒక ఉంటుంది.
బస్సులో అయితే 23 ఉంది, మరి బయట ఎంత ఉంది? 11 ఉండొచ్చు కదా?
15 ఉండొచ్చు.
15? ఏ ఢిల్లీలోనే 11 ఉండే కదా నే.
దాబా కదా, సాంగ్స్ పెట్టారనమాట. సో కాపీరైట్ వస్తుందని చెప్పేసి ఆ మాటలన్నీ కట్ చేశాను. అప్పటికే నాకు ఫుల్ చలేసింది. చూడండి అంతా కవర్ చేసుకున్నాను అనమాట ముక్కుతో సహా. ఇప్పుడు మేము దాబాలకైతే వెళ్తున్నాం. అంటే తినడానికి కాదు, జస్ట్ చూడడానికి. నేనైతే చూద్దాం అక్కడక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉంది అని చెప్పేసి. కానీ అన్నీ భలే ఉన్నాయి, ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే మేము మట్కా దూద్ తాగినాం, చాలా బాగుండే. పెళ్ళైన 6 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం ఇలా ఇద్దరమే వచ్చామన్నమాట బయటికి. నేనే చాలా తట్టుకోలేను, పిల్లలు అయితే అది తట్టుకోరు అని చెప్పేసి పిల్లల్ని అయితే కొంచెం ఈ ట్రిప్కి అయితే తీసుకురావట్లేదు, మేమిద్దరమే వెళ్తున్నాం. చూడాలి ట్రిప్ ఎలా ఉంటుంది ఏం కథ అని మీకు డైలీ డైలీ అప్డేట్ అయితే ఇస్తాను. చూడండి, ఇది ఉంది ఇది లేదు అనకుండా అన్నీ ఉన్నాయన్నమాట ఈ దాబాలో. అంటే దాబా బయట కూడా స్టాల్స్ లాగా పెట్టేశారు, బాగుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇది సూపర్ ఉంది అనుకుంటున్నాం. మా చిన్నోడైతే ఇది బాగా ఎంజాయ్ చేస్తుండే కదా అని చెప్పేసి, అక్కడ నువ్వు కూడా తాగొచ్చు కదా అని చెప్తే నాకొద్దు, మనకి అన్నీ మిగిలిస్తున్నా అని చెప్పి చెప్తున్నాను అనమాట. నేను జర్నీలో ఉన్నప్పుడు అసలు ఏం తినను తాగను. మన సార్కి మాత్రం మంచి మంచి ఫుడ్స్ అండ్ కొత్త కొత్త ఫుడ్ ఐటమ్స్ తినాలి అంటే ఫుల్ ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారనమాట. సో కొత్తవి ఏవి కనిపించినా ట్రై చేస్తారు. ఇక్కడైతే మీరు దాబా వ్యూ ఎలా ఉందో చూడండి, ఎంతమంది ఉన్నారో అసలు. దానికి తగ్గట్టుగా రేట్లు కూడా ఉన్నాయన్నమాట. వీళ్ళ మెయింటెనెన్స్ బాగుంది అండ్ ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుండే. అది ఒకటి కొంచెం టేస్ట్ చూసాను అనమాట. ఫుడ్ ఎలా అంటే అందరిని అడిగితే బాగుందని చెప్పారు, నేనైతే ఏం తినలేదు అదనమాట. ఇది మట్కా దూదు బాగున్నది, టేస్ట్ చేశాను. మేమిద్దరమే ఇట్లా టూర్కి వెళ్తే కొంచెం బోర్ వస్తుందేమో అట్లా అనుకున్నాను అనమాట. ఎప్పుడు పిల్లలతో ఉంటాం కదా, సో ఒక్కనన్నా తోలుకొద్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ అంత రిస్క్ తీసుకోవాలనిపించలేదు. ఇంకా వాళ్ళకి ఇప్పుడు చూసినా వాళ్ళకి ఏమీ గుర్తుండదు. దట్టు వాళ్ళు సిక్ అయితే ఎందుకు వచ్చినావా అని చెప్పేసి, వీడు టెంపరేచర్స్ ఎట్లా ఉంటాయి ఇంకతనో తెలియదు కదా. ఇక్కడ చూడండి ఫిష్ స్పా కూడా ఉంది, ఇక్కడ బుల్ రైడ్ కూడా ఉంది. తినే వాళ్ళకు తిన్నంత అండ్ ఆడుకునే వాళ్ళకు ఆడినంత అన్నట్టుగా ఇవి కూడా పెట్టారు. ఇంకా సైడ్కి పాన్, కొంచెం డిజర్ట్స్, ఇంకా మిల్క్ షేక్స్ అట్లా కూడా స్టాల్స్ ఉన్నాయన్నమాట. అవును, మనం ఇంతకు పుష్ప 2 సినిమా చూసాం కానీ దాని రివ్యూ ఎలా ఉందో చెప్పలేదు కదా. సూపర్ ఉంది అసలు మూవీ అయితే. ఇంకా ప్రతి ఒక్క వైఫ్ వాళ్ళ హస్బెండ్ని తోలుకొని పోయి చూడవలసిన సినిమా నిజంగా.
అల్లు అర్జున్ ఈ మూవీలో వాళ్ళ వైఫ్‌ని ఎంత కేరింగ్‌గా చూసుకుంటారంటే అబ్బబ్బా! ఇంకా వుమెన్‌కి ఎంత వాల్యూ ఇయ్యాలి, అసలు ఎక్కడ ఎట్లా చూసుకోవాలనేది ఈ మూవీ అనమాట. నాకైతే సూపర్‌గా నచ్చింది. ఇంకా బస్ ఎక్కి పడుకుంటామనమాట. నెక్స్ట్ డే నెక్స్ట్ వ్లాగ్‌లో పెడతాను. Until then keep smiling.
ఇలాంటి వీడియోస్ మేము తీయడానికి, అప్‌లోడ్ చేయడానికి మీ ఎంకరేజ్‌మెంట్ మాకెంతో కావాలి. అందుకని చెప్పేసి please like, share and subscribe. Thanks for watching.